మహాత్మాగాంధీ,లాల్ బహదూర్ శాస్త్రి జయంతుల సందర్భంగా నివాళులర్పించిన వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్. నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద జాతిపిత మహాత్మాగాంధీ 156వ జయంతి, మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి 121వ జయంతి సందర్భంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దర్శి హరి, కప్పిర శ్రీనివాసులు, కప్పిర రేవతి, జాకీర్ హుస్సేన్, బ్రహ్మం గుప్తా తదితరులు పాల్గొన్నారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మహాత్మాగాంధీ,లాల్ బహదూర్ శాస్త్రి చూపిన మార్గం దేశానికి ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి 156వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం వచ్చి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు 150 సంవత్సరాలు తర్వాత కానీ ఒక మనిషిని గుర్తు పెట్టుకుంటున్నామంటే వాళ్ళు చేసిన త్యాగాలు. మహాత్ములు ఎప్పుడవుతారంటే వీళ్ళేమి గొప్ప గొప్ప వాళ్ళు కాదు, సామాన్య కుటుంబంలో జన్మించి సెల్ఫ్ కాకుండా సెల్ఫ్లెస్గా పనిచేసేవాళ్ళు, వాళ్ళ సొంతం కోసం కాకుండా సమాజం కోసం పనిచేసేవాళ్ళు. ఎప్పుడు కానీ జీవితకాలం గుర్తుండిపోతారు. మహాత్మా గాంధీ ఫిలాసఫీ ఒక మన దేశమే కాదు, ప్రపంచం మొత్తంలో కానీ మహానుభావులు ఎంతో మంది ఈరోజు మహాత్మా గాంధీ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతున్నారు.
వదిలే. ఇబ్బంది లేదు కదా?
సత్యమేవ జయతి, నాన్ వైలెన్స్, అహింస.
ఓకేనా?
ఈరోజు ఆ ఫిలాసఫీ ఎన్నో యుద్ధాలు, ఎన్నో అరాచకాల్ని ఆపాయి ప్రపంచం మొత్తంలో. మహాత్మా గాంధీ యొక్క కోరిక ఒక సెక్యులరిజం, అందరం కలిసి ఉండాలి.
ఓకేనా?
ఈ భారతదేశం ఒక పూల తోట లాంటిది, ప్రతి పువ్వుకి ఒక అందం ఉంది, అలాగనే ప్రతి పువ్వులో ఒక సుగంధం ఉంది. ప్రతి పువ్వు లాంటి ఈ యొక్క భారతీయులందరూ కలిసికట్టుగా ఉండాలనే ఒక కోరిక మహాత్మా గాంధీ గారు.
అదేవిధంగా గ్రామ స్వరాజ్యం, గ్రామాల నుంచి కానీ అభివృద్ధి కావాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి, అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఉండి ఈ గ్రామ వాళ్ళు అర్పించిన మహానుభావులు. ఈరోజు వీళ్ళందరినీ మనం మన భావి తరాల్ని గుర్తుండేటట్టు.